ఆంధ్ర విశ్వకళా పరిషత్ తెలుగు విభాగం సమావేశ మందిరంలో కార్టునిస్ట్ హరి వెంకటరమణ రచించిన బర్మాకేంపు కథలు పుస్తకావిష్కరణ సభ కార్యక్రమం జరిగింది. ఆంధ్ర విశ్వకళా పరిషత్ తెలుగు విభాగం అరసం విశాఖ శాఖ సంయుక్త నిర్వహణలో జరిగిన కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవి సత్యనారాయణమూర్తి కథల పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఏయూ తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య జర్రా అప్పారావు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, ఏయూ తెలుగు శాఖ ఆచార్య అన్నంశెట్టి ఈశ్వరమ్మ, అరసం రాష్ట్ర కార్యదర్శి ఉప్పల అప్పలరాజు, అరసం వసుపోతన కవి తదితరులు బర్మాకేంపు కథలు పుస్తకంపై తమ భావాలను పంచుకున్నారు.
మేధావులు, బుద్ధిజీవుల్ని తయారు చేసి సమాజానికి అందించినటువంటిది తెలుగు శాఖ. పింగళి లక్ష్మీకాంతం గారు, గంటిజాగి సోమయాజులు గారు, కేవీఆర్ నరసింహం గారు, తూమటి దోనప్ప, ఎస్వి జోగారావు గారు, కొర్లపాటి శ్రీరామూర్తి గారు, జయదేవ్ గారు, విశ్వనాథ రెడ్డి గారు, సుదర్శన్ రాజు గారు, సత్యమోహన్ రావు గారు. తెలుగు తెలుగు సాహిత్యంలో, తెలుగు భాషలో, తెలుగు విమర్శలో అనేక పుస్తకాలు మా హరి సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక రచయిత రచించినటువంటి పుస్తకం ఆవిష్కరణ తెలుగు శాఖలో జరుపుకోబోతున్నాము. చాలా సంతోషం. అంటే నా నవలలు చదివే ఓపిక, కోరిక, తీరిక లేక కథ పుట్టి పుట్టిందేమో అని అనుకోవచ్చేమో. ఎందుకంటే నవల అనేది ఒక మహాసముద్రం అయితే కథానిక అనేది ఒక అల వంటిది. ఇప్పుడే మా అమ్మాయి చెప్పింది, మానవ జీ జీవిత ప్రవాహంలో కథానిక ఒక అల వంటిది, అది క్షణికమైన దాని శక్తి సామర్థ్యాలు చాలా విలువైనటువంటిది. ఆద్యంతాలు ప్రతిభావంతంగా ఉంటుంది. చివరి వరకు తన ఉద్దేశాన్ని చెప్పకుండా చివరకు తన ఉద్దేశాన్ని చెప్పి పాఠకులకు విశేష ప్రభావానికి కృషి చేసేటటువంటిదే అయినటువంటి గుడి. ఈరోజు మా తెలుగు శాఖలో హరిగారు రచించినటువంటి బర్మాకేంపు కథల సంపుటిని ఆవిష్కరిస్తున్నాము. చాలా ఈ బర్మా క్యాంపు కథల్లో చాలా కష్టాలు, నష్టాలు, బాధలకు సంబంధించినటువంటి ఇతివృత్తం, కన్నీళ్ళకు సంబంధించిన ఇతివృత్తం తీసుకొని రచయిత కథలు రచించినారు. చాలా గొప్ప కథా సంపుటి ఇది. వీటికి సంబంధించినటువంటి పుస్తక సమీక్ష ఆచార్య ఈశ్వరమ్మ గారు చేస్తారు.
రాసినటువంటి బర్మా క్యాంపు కథలు పుస్తక ఆవిష్కరణ ఈరోజు ఆంధ్ర విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో జరిగింది. ఈరోజు బర్మా క్యాంపు కథలు అంటే ఒక విధంగా రెండో ప్రపంచ యుద్ధ నేపథ్యంగా తర్వాత బర్మాలో నవీన్ అధ్యక్షుడైన తర్వాత ఆ దేశానికి అక్కడ మిలిటరీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వలస వెళ్ళిన తెలుగు వాళ్ళందరినీ వెనక్కి తరిమేసినప్పుడు, వెనక్కి పంపించినప్పుడు ఆ క్రమంలో ఏర్పడినటువంటిది. ఆ రోజుకి అది శ్మశానమే చివర. ఎక్కడైనా ఊరికి శ్మశానం చివర ఉంటుంది. శ్మశానానికి మీదన ఈ క్యాంపును ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆ క్యాంప్ ఏర్పడిన తర్వాత చుట్టుపక్కల ఆవాసాలు కూడా పెరిగాయి. ఆ క్రమంలో హరి అక్కడే నివాసం ఉండి చిన్నప్పటి నుంచి తాను చూసినటువంటి దాన్ని అక్షర రూపం ఇచ్చాడు.
నాదే ఫోను.
ఇందాక ఉప్పల అప్పారాజు గారు అన్నట్టు
నాదేనమ్మా.
హరి ఆత్మకథ అన్నది కాదు, తను చిన్నప్పటి నుంచి అంటే ఒక ఐదు ఆరు సంవత్సరాల వయసు అప్పటి నుంచి తాను పరిసరాలని గమనించి, మనుషుల్ని గమనించి, వాళ్ళ జీవనాన్ని గమనించి దాన్ని అక్షరబద్ధం చేశాడు. ఇప్పటికీ అంత ఒక విధంగా ఒక సామాజిక దృక్పథంతో తాను గమనించిన అన్నీ తిరిగి ఈరోజు కథల రూపంలో మన ముందుకు తీసుకొచ్చాడు. ఆ రోజు ప్రజల చిత్రణ, రెండోది బర్మా కాందిశీకులు అనుభవించినటువంటి కష్టాలు, నష్టాలు, సమాజం వాళ్ళని చూసినటువంటి చూపు, ఇది ఇందులో చాలా నేను చదివిన తర్వాత చాలా పాజిటివ్గా చెప్పాడు హరి. నెగిటివ్ సైడు, ఎందుకంటే నేను ఆ ప్రాంతంలో పనిచేసిన వాడిని ఉద్యమంలో చాలా నెగిటివ్ సైడ్ కూడా ఉంది, దాన్ని కూడా మనం చర్చించుకోవాలి. ఏదైనా చాలా మంచి ప్రయత్నం చేశాడు. ఇటువంటి కథలు రావాలి, ఎంతో ఊహల్లోకి ప్రజల్ని నెట్టేది కాదు, వాస్తవం అర్థం చేసుకునేటట్టు. ఈరోజు రచన అన్నది ఏదైనా ఒక విధంగా చరిత్ర లాంటిదే, ఈ చరిత్రను రికార్డు చేయడమే. మరి ఆ క్రమంలో తను బాల్యం నాటి నుంచి తను అక్కడ గమనించినవన్నీ కూడా ఒక విధంగా రికార్డ్ చేశాడు. భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగించాలి. ఆ క్రమంలో ఉన్న వాస్తవాన్ని ఈరోజు ఉన్నటువంటి జనరేషన్కి తెలియదు, ఈరోజు ఉన్నటువంటి జనరేషన్ తెలియదు. ఆ రోజు వచ్చినటువంటి కాందిశీకులు ఏ పద్ధతుల్లో అక్కడ నివాసం ఉన్నారు, ఏ రకమైనటువంటి బాధలు అనుభవించారు అన్నది ఈరోజు ఉన్నటువంటి ఈ తరం కూడా దాన్ని అర్థం చేసుకుంటే తప్ప మానవ సమాజం ఎలాగ అభివృద్ధి చెందిందన్నది అర్థం కాదు. ఈ క్రమంలో హరి చేసినటువంటి కృషికి అభినందనలు తెలియజేస్తాను.
ఈ బర్మా క్యాంప్ కథల్ని రాయడం జరిగింది. కథాకాలం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు, అంటే నా బాల్యంలో బర్మా క్యాంప్లో గడపడం జరిగింది. ఆ కాలంలో నేను చూసిన, నాకు అందుబాటులో ఉన్న సమాచారం, నాకు తెలిసిన కథకుడిగా తెలిసిన కథకుడు అబ్జర్వేషన్స్ని కథల రూపంలో పెట్టడం జరిగింది. ఇవి సారంగా వెబ్ మ్యాగజైన్లో, సారంగా అనే పత్రిక అమెరికా నుంచి వస్తుంది, అఫ్సర్ దానికి ఎడిటర్. సో ఆ పత్రికలో దాదాపుగా పంతొమ్మిది నెలలు ఈ కథలన్నీ కూడా ప్రచురణ జరిగాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు బాగా ఆదరించడంతో వీటిని రేగోచ్చులు అనే సంస్థ పబ్లిష్ చేసింది హైదరాబాద్ నుంచి. ఇది నాకు చాలా సంతోషం. అలాగే ఇక్కడ తెలుగు డిపార్ట్మెంట్లో ఆవిష్కరణ జరుగుతుంది. ఇది ఇంకా చాలా గౌరవంగా కథకుడిగా నేను ఫీల్ అవుతున్నాను. వీటికి వచ్చిన ఒక ప్రత్యేక గుర్తింపు ఏంటంటే, ఇవి మొట్టమొదటి కాందిశీకుల కథలుగా
చెప్పుకోవచ్చు. అంటే తెలుగువారు చాలా ప్రాంతాలకు వెళ్ళారు, ఫిజీ దీవులకు వెళ్ళారు, మలేషియా వెళ్ళారు, సింగపూర్ వెళ్ళారు, అమెరికా వెళ్ళారు. కానీ ఒక్క బర్మా నుంచి మాత్రం వాళ్ళు వెనక్కి రాబడ్డారు. ఇవన్నీ కూడా వెళ్ళిన వాళ్ళంతా శ్రామికులు, శ్రామిక కులాలకు చెందిన వాళ్ళు. వాళ్ళంతా వెనక్కి వచ్చిన తర్వాత అక్కడ బాగా బతికి ఇక్కడ ఎలాగా చితికిపోయారు, ఎలా వేరే వాళ్ళతో ఎలా మింగిల్ అవ్వడానికి ప్రయత్నం చేశారు, ఇవన్నీ కూడా కొంత ఆయన చెప్పినట్టు పాజిటివ్గా, అంటే దాంట్లో బ్యూటీనే నేను చూపించాను. అంటే కథలంటే ఎక్కువ కష్టాలు కన్నీళ్ళు తో పాటు అందులో ఉన్న వాళ్ళు అందులో కూడా వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు వాళ్ళ జీవితాలు అనేవి చూపించడానికి నేను ప్రయత్నం చేశాను. ఇది క్లుప్తంగా బర్మా క్యాంప్ కథల గురించి. ధన్యవాదాలు.